Hi viewers, క్లియర్గా ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డికి ఎన్నికల కమిషన్ చెప్పింది ఏమని? మీరు గ్రామ వార్డు వాలంటీర్ల చేత మాత్రమే పింఛన్లు పంచవద్దు, అంటే వాళ్ళ చేత పంచించవద్దు, వాళ్ళని పక్కన పెట్టండి అని అన్నారు. అంతే. దాని అర్థం ఏంటి? గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఉన్నారుగా, అంగన్వాడీలు ఉంటారుగా, ఏఎన్ఎంలు ఉంటారుగా, మున్సిపల్ సిబ్బంది ఉంటారుగా, పంచాయతీ సిబ్బంది ఉంటారు కదా. ప్రజెంట్ వచ్చేసి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంది కదా, వాళ్ళకి అంత పనులు ఏమి ఉండవు కదా. మరి వాళ్ళకి పనులు అబ్సైన్ చేసి ఎంతమంది ఆంధ్రప్రదేశ్లో అరవై ఐదు లక్షల తొంభై ఐదు వేల మంది పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, లక్ష ముప్పై ఐదు వేల మంది గ్రామ సచివాలయ సిబ్బంది ఉన్నారు. Then divide చేసిన పర్ హెడ్ వచ్చేసి ఈజీగా యాభై మంది వస్తారు. ఇంకేంటి ఇంకేంటి అంటే ఈ పింఛన్ల విషయంలో ప్రజలు ఇబ్బంది పడాలి. అప్పుడు ఈ వైసీపీ శవరాజకీయం చేసి ఈ టీడీపీ వాళ్ళ వల్లే, జనసేన వాళ్ళ వల్లే ఇదిగో పింఛన్లు ఆపేశారు, పింఛన్లు ఇంటికి వచ్చి ఇవ్వలేదు అని హైలైట్ చేయాలి, హైలైట్ చేశారు. దాన్ని టీడీపీ జనసేన వాళ్ళు గట్టి కౌంటర్ ఇచ్చి పడేశారు. దెబ్బకు సౌండ్ అయిపోయింది వాళ్ళకి. శవరాజకీయాలు చేయడంలో దిట్రా ఇల్లు వైసీపీ అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. ఈవెన్ పింఛన్ తీసుకున్న సైతం ఊసారు, ఎంత చిల్లరగా లేంద్ర బాబు ఈ వైసీపీ అని. ఇప్పుడు అగైన్ ఎన్నికల కమిషన్ చెప్పాను, ఈసారి ఏప్రిల్ ముప్పయో తారీఖునే మీరు డబ్బుని విత్డ్రా చేసి బ్యాంకుల నుంచి మీ కార్యాలయంలో పెట్టండి. మే ఒకటి హాలిడే కాబట్టి బ్యాంకులు ఉండవు కాబట్టి ముందుగానే చేసుకుని పెట్టమన్నాం కాబట్టి మే ఒకటిన ఎటు జనాలు ఇళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి మీరు ఇంటింటికి వెళ్ళి ఇవ్వండి. ఎంత లెక్కలు తీసినా మూడు రోజులు పెట్టింది అంతే. మార్నింగ్ రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు వేసుకున్నా, ఎండలో తిరగాల్సిన అవసరం లేకుండా వేసుకున్నా అందరికి పింఛను ఇంటికి వెళ్ళి ఇవ్వచ్చు. క్లియర్గా మరలా చెప్పింది. ఒకవేళ పింఛను అందరికీ ఇళ్ళకెళ్ళి ఇవ్వడం సాధ్యం కాకపోతే direct bank transfer, D B T bank transfer చేస్తాను. ఎందుకంటే పింఛన్దారులకు సంబంధించి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ సంబంధించి ఐఎఫ్ఎస్సి నెంబర్ ఉంటుంది. ఈ రెండు ఉంటే చాలు, ఇంకా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇంకేంటి, డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అన్నా చేయండి, ఏది వాళ్ళు గ్రామ వార్డు సచివాలయానికి రావాల్సిన అవసరం లేకుండా, లేదా ఇంటింటికన్నా వెళ్ళి ఇప్పించేసాడు, ఏది వాళ్ళు రావద్దు ఎండలు. క్లియర్గా ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఇప్పుడు జవహర్ రెడ్డి కనుక, సిఎస్ జవహర్ రెడ్డి కనుక ఆయా కలెక్టర్లతో మాట్లాడి ఆ రకంగా కనుక చెయ్యకపోతే అడ్డంగా వైసీపీ బుక్ అవడం గ్యారంటీ. ఎందుకంటే ఈ వైసీపీ వాళ్ళు ఈ జవహర్ రెడ్డి వెనక కూడా మొత్తం నడిపిస్తారని చెప్పేసి ఆల్రెడీ కంప్లైంట్ మీద కంప్లైంట్లు ఎన్నికల కమిషన్కి వెళ్తూనే ఉన్నాయి. మరి వాళ్ళు ఎందుకు జవహర్ రెడ్డి ఇంకా తీయలేదని అర్థం కావట్లా. కనీసం ఇప్పుడు ఆయన మనస్సాక్షితో ఈ ఆల్రెడీ మొన్న ఏప్రిల్ మూడు నాలుగు ఐదు తారీఖులో చనిపోయిన వాళ్ళు ముప్పై రెండు మంది ఉన్నారు. కనీసం వాళ్ళు గుర్తొచ్చిన ఇమ్మీడియట్గా ఇంటి ఇంటికి వెళ్ళి పింఛన్లు ఇచ్చేలాగా ఈయన చేయాలి. ఎన్నికల కమిషన్ ఎక్కడ అడ్డు చెప్పాలా అండ్ మరో వెళ్ళి ఇవ్వండి అని చెప్తుంది. ఓన్లీ వార్డు గ్రామ వాలంటీర్లు ఉన్నారే వారిని పక్కన పెట్టండి అన్నారు అంతే. మిగతా ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చి ఇంటికి వెళ్ళి ఇప్పించండి అన్నారు. అండ్ లేదా డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయినా చేయమన్నారు.
అలా కాదు, గ్రామ వార్డు సచివాలయం దగ్గర టెంట్లు వేస్తాం, వాటర్ కల్పిస్తాం, మార్నింగ్ ఏడు నుంచి సాయంత్రం ఏడు వరకు ఉండిద్ది, మీకు నచ్చిన టైంలో రండి తీసుకోండి అని అన్నట్టయితే ఎగని మరలా వృద్ధులు దివ్యాంగులు అటంగా ఇబ్బందిగా పడ్డట్టయితే ఈసారి వైసీపీని చిత్తు చిత్తుగా ఓడిస్తారు. ఎందుకంటే ఎన్నికలు ఇక మే పదమూడో తారీఖే కాబట్టి. అండ్ గవర్నమెంట్ మారిన తర్వాత జవహర్ రెడ్డికి మాత్రం ఖచ్చితంగా పనిష్మెంట్ అయితే ఉంటుంది లీగల్గానే నాకైతే అనిపిస్తా ఉంది.